హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మా ఇంట్లో దీపావళి పండుగ ఎలా జరుపుకున్నామో చూపెడతా. ఇది హాల్. టీపై ఉంటుంది ఒకటి. టీపై పైన చిన్న తాంబూలంలో ఒక అమ్మవారి విగ్రహం పెట్టి ఇట్లా దీపం పెట్టింది. మా అమ్మాయే చేసింది ఇదంతా. అమ్మవారికి మెడలో ఒకటి బీడ్స్ దండ ఉండే, అది వేసినాక అసలు అమ్మవారు ఎంత బాగా అనిపిస్తుందో. శ్రీమాత్రే నమః. అమ్మవారికి అభిషేకం చేస్తున్నాం. నీళ్ళలో గంధము, పసుపు, కుంకుమ, అక్షింతలు, జవ్వాదు, సుగంధ ద్రవ్యాలు వేసి అమ్మవారికి అభిషేకం చేసిన తర్వాత ఒక పువ్వు, ధూపము ఇచ్చి మళ్ళీ మంచినీళ్ళతో అభిషేకం చేసిన తర్వాత ఒక మెత్తటి క్లాత్ పట్టి తుడిచి అమ్మవారిని అలంకరించుకున్నా. అమ్మవారి మెడల ముత్యాల హారము, తర్వాత వస్త్రము, పువ్వులు, గులాబీలతో అలంకరించుకున్న తర్వాత అమ్మవారికి మా ఇంట్లో దవనం ఉండే, దవనం కూడా పెట్టుకున్నా. చిట్టి గాజులు, తామర గింజలు, గవ్వలు అవన్నీ పెట్టిన తర్వాత వినాయకుని పూజ. అసలు ఫస్ట్ వినాయకుని పూజ అవన్నీ లక్ష్మీ అమ్మవారికి అలంకరించి తర్వాత పూజ చేసిన. వినాయకునికి చేసిన ఫస్ట్. వినాయకునికి తమలపాకుల పోక, ఖర్జూరం, పువ్వు, వస్త్రము, కొంచెం అక్షింతలు, పసుపు కుంకుమ వేసి ఫస్ట్ వినాయకుని అష్టోత్తరం చదివిన. చదివి ధూపము, దీపము, నైవేద్యము పెట్టుకొని తర్వాత గౌరమ్మను పూజ చేయాలి. గౌరమ్మ అంటే ఒక పసుపుతో చేయాలి. పసుపు చేతిలో పోసుకొని మన దగ్గర పన్నీరు అంటే రోజ్ వాటర్ ఉంటే రోజ్ వాటరు అట్లా వేసి తడిపి ఇట్లా మూడు చేసుకోవాలి. చేసుకున్న తర్వాత గౌరమ్మకు బొట్టుతో అలంకరించుకొని వస్త్రం వేయాలి. వస్త్రం వేసుకొని కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు, తర్వాత ఒక పువ్వు పెట్టి ధూపం చూపెట్టాలి.
తర్వాత అమ్మవారికి అష్టోత్తరం చదివిన. నా దగ్గర వెండి పువ్వులు ఉండేవి, 108 ఉన్నాయి. ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పువ్వు వేసుకున్నా. 108 నామాలు చదివిన తర్వాత పసుపు కుంకుమ అక్షింతలు అన్నీ వేసుకొని ధూపము, దీపము, నైవేద్యం, కర్పూర హారతి అన్నీ చూపెట్టి కొబ్బరికాయ కొట్టిన. కొబ్బరికాయ కొట్టిన తర్వాత హారతి పాట పాడిన. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్, ఒక లైక్ ఇవ్వండి. ఏమైనా పొరపాట్లు ఉంటే పూజలో క్షమించండి, నాకు తెలిసినంత మట్టుకు చేసిన. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please like.